హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ చిన్న గుంట, ఈ గుంటలో మేము కొరమేళ్ళ కోసం వేటకి వెళ్తానికి పక్కెలు కావాలి కదా, ఆ పక్కెలు పట్టుకోవడానికి వచ్చాము. ఈ గుంటలో విసిరివల మీద పక్కెలకి వలేస్తాము. చూద్దాం ఇలా పక్కెలు పడితే చాలా పెద్ద సైజులు ఉన్నాయని చెప్పాడు మా వాడు. ఇంత ముందు పట్టాడంట. చూద్దాం ఏం పక్కెలు పడితే చూపిస్తాను మీకు పక్కెలు అన్ని డీటెయిల్గా. చిన్ను చిన్ను పాండు పాండునా? ఓకే, ఆయన బిజీలో ఉన్నాడు. చూద్దాం ఇలా పక్కెళ్ళు కూడా చూపిస్తాను ఎలా పడతారని చాలామంది అడిగారు కూడా. పక్కెళ్ళు ఎలా పడతారు, వలతో కానీ ఇసురు వలతో కూడా పడతారు. చూద్దాం. ఓకే, ఎక్కువగా ఏం పడలేదు. చైనా గురక అంటారు కదా, అదే పాంప్లెట్ Tilapia fish పడింది ఒకటి. మిగతా ఈ పక్కెలు కూడా ఒక రెండు పడ్డాయి, అవి కూడా చూపిస్తాను. మంచి సైజులో పడ్డాయి పక్కెలు కూడా. ఈ రెండేమో Tilapia ఫిష్లు, ఈ చిన్న సైజులు కాకపోతే. ఈ రెండేమో ఇక పక్కెలు, పెద్ద పెద్ద సైజులు, చాలా బాగున్నాయి. ఇలాంటి మనం కొరమేళ్ళకు సూపర్గా ఉంటాయి, సూపర్ పనికొస్తాయి.
బియ్యం పుట్టిపోతే పుట్టిన కొడుకు.
దిగని దిగని
ఇప్పుడు వద్దే ఇది.
మళ్ళీ ఒకటి పడింది, రెండు పడ్డాయి అనుకుంటా.
రెండు ఒకటి పడింది,
అన్నీ ఒకటి రెండే పడుతున్నాయి పక్కెలు.
మూడు.
మూడు మూడు పడి దా దా తీ తీ దబ్బా
దీని పర్వాలేదు.
దులుపు పడతాయా? దులిపితే ఏడొకటి ఉంది
ఇది పైకి వచ్చేది చేత్తో.
చూడు, ఎట్లా తీస్తావు మరి. ఇరకపోయింది.
నొక్కు నొక్కు.
నొక్కుతాను.
వల్లాగుతుంది చేతితో పట్టుకునేదానికి.
ఓ మూడు నాలుగు ఐదు ఉన్నాయినా?
జారిపోతుంది.
మూడే.
నాలుగు, ఇదిగో నాలుగు పడ్డాయి, ఇంకా మూడు ఉన్నాయి.
మూడే, ఇంకా లోపల మూడు ఉన్నాయి.
ఇది ఒకటి
ఆగు, ఆగు, ఆగు.
జాగ్రత్త. అది
ఆగు, వదులు. నువ్వేది ఊరికి వచ్చేదాన్ని నువ్వు బతిలాడతావు.
మూడు, ఇంకా ఆడ రెండు ఉన్నాయి. ఇంకా మంచి సైజులే కాకపోతే ఒక పడింది ఒకటి. నాకు తెలిపింది పోలే, ఎటు పోలే.
తెగింది.
నాకు ఐదు పడింది, మంచి సైజు. ఇది ఎందుకో నా రెండు చూపెట్టు. వేయలే, వేసి.
ఇంక లేవుగా.
దగ్గర చెప్పండి ఫ్రెండ్స్.
దీంట్లో మాత్రం ఏం పడలేదు, Tilapia fish ఒకటే పడింది, దాన్ని కూడా నీళ్ళకి వేసాము. ఇంకేం పడలేదు, పక్కిలైతే పడలేదు ఈసారి.
మూడు పడిందన్న. చెప్పండి.
ఇది.
ఏం పడట్లేదు, తీసే ఆపే.
మనది కొద్దిగా మనది.
చూసారా, ఈ సైజు పక్కే అయితే ఇంతవరకే చూడలేదు. ఎంత పెద్దగా ఉందో పెక్కే కొరమేళ్ళ కోసం. ఇంత పెద్ద సైజా మామూలు లేదు అసలు.
పట్టుకు
కొరమేళ్ళు అయితే ఎగేసుకుని తింటాయి వీటిని, తక్కువ అనుకుంటాయి. చేసి అమ్మ పోయింది. మామూలు సైజు లేదు పక్కెలు. చేసి దాంట్లో అన్నీ మంచి సైజులు. నీళ్ళు కదులుతున్నాయి కావట్లేదు
బతకాలి
సైజులో.
తక్కి బతకాలి, తక్కి బతికితేనే.
కర్రీకి నెంబర్ 1 పక్కిలే. కోటేశ్వరుడు పాడన్న.
అమ్మ ఏది పడింది, పై పైన ఎగురుతుంది. అమ్మ పడింది చెప్పాక గురక పడింది.
ఒకటే పట్టు
గురక ఒకటి పక్క కూడా పడింది. గురక తెల్లగా ఉంది నా గురక.
నీళ్ళు అంతే ఉంటాయి.
గురక పక్కేది ఇక్కడ పడింది పక్కి. పక్కి పడిపోయింది, నీళ్ళలో పడిపోయింది.
వదలే,
ఆ గురక దాంట్లోనే వేసి
అది వదిలేసి ఇది పట్టు. వాళ్ళే హెల్ప్ చేయి, ఇటు అంచు ఇటు అంచు హెల్ప్ చేయి.
అది పోమ్మా.
పక్కిన వదిలేశారుగా.
పక్కన ఇంకోటి ఉంది అల్లా దులుపు. అటు నుంచి వెనక నుంచి ఇరకపోయింది, ఇరకపోయింది.
తన్నా తన్ని అట్టే ఉండిద్ది. అది అక్కలేదు.
తాడు ఎక్కువ పెట్టుకోవాల్సింది. అదేగా చాలు ఈ పూటకి. వెనక కింద పెట్టు.
వెనక్కి కింద పెట్టు.
సైజు అన్న ఈ సైజులో నేను ఎప్పుడు చూడలేదు పక్కెలు. అబ్బా ఏది సరే మామూలు సైజా ఈ పక్కెలు. అసలు ఆగట్ల చేతిలో.
లేవు, మూడు ఉన్నాయిగా.
చూడు ఎంత పెద్ద సైజులో పక్కెలు,
ఆగు ఆగు ఆగు,
మామూలు సైజు కాదు.
లాక్కు.
అది ఇంకా పెద్దగా ఉందయ్యా ఆ పక్కే.
రెండు ఉన్నాయి ఇంకా, మొత్తం నాలుగు ఉన్నాయి.
ఇది ఒకటి పైంచి తీసి దీంట్లో
మరి గట్టిగా నొక్కు మాకు.
కట్టిన అక్కడ ఊరికనే వచ్చేస్తుంది. ఇలా అంటే పక్కన వచ్చేస్తుంది. అలా పట్టుకుని లాగు.
పొట్టేపు కొట్టు, పొట్టేపు కొట్టు.
ఇది ఒకటి ఉంది పెద్దది. ఇది అసలైన బకెట్ అయ్యా.
ఆగు ఆగు, తిరిగిద్ది.
వామ్మో ఇంత పెద్ద సైజా, మెలకబడింది,
ఆగు, తిరిగింది.
దాంట్లోకి వెళ్ళింది, నాకే వచ్చింది. అబ్బా ఈ చూడండి ఎంత పెద్ద సైజు, మామూలుగా ఉంది పక్కి.
చేయండి.
ఇది ఇన్ని పక్కెలు పెట్టాము, దాదాపు ఒక 20 పక్కెలు పడ్డాయి. ఈ పక్కెలతో ఇప్పుడు కొరమేళ్ళకి వెళ్తాము. చూడండి ఎన్ని ఉన్నాయో కనపడుతున్నాయిగా.
ఇంకొకటి
నీళ్ళు మారవాలి. ఇది బాగా పడింది ఇప్పుడు.
ఇప్పుడు బాగా పడింది.
అదే
అమ్మ ఇరిపోయింది పక్క.
మా పక్కెలు పడ్డాయి మళ్ళీ ఫుల్గా పడ్డాయి.
అలాగే
నువ్వు దాంట్లోనే వేసావు మళ్ళీ దాన్ని గులుగు. మా 4, 5 పడాయన్నా.
లాక్కు. చేత్తో కోడుకో, ఎట్టప కోడుకో, అట్ట కోడుకోకూడదు.
ఇది పడట్లేదు ఏంది?
వచ్చేసింది వచ్చేసింది. ఆగు ఆగు, బయట ఉంది అది. ఆగు, పట్టుకు పట్టుకు చెబుతా. అంటే
కింద పడింది. ఇది తీస్తలే ఇది.
అటు వదిలే, అటు వదిలే, వదిలేసి ఎట్లా కోడుకో.
అమ్మ కొట్టుకొదలాడుతున్నాయి పక్కీలు.
ఇప్పుడు చూడు, వచ్చింది చూడు.
చూడు ఎలా ఉన్నాయా.
ఆగు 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 ఆగు, తలుపు మరి.
ఇది నార్మల్ సైజ్.
వేసే
వచ్చేది.
గులుపు గులుపు లేదు, తీసే. మళ్ళీ పడింది ఆడ.
తీ.
ఏ
కానీ బరాబర్ అయిపోద్దిలే.
చాలు, సూపర్. ఓకే, దాని ఓకే, ఒక్కసారి నీళ్ళు మారన్న వెళ్ళిపో.
నీళ్ళు
చూడండి ఈ పక్కిలు ఇట్లా నీళ్ళు పట్టుకొని వెళ్ళిపోవడమే. తీసుకుపట్టు, నీళ్ళు పట్టు. చాలా ఎక్కువ వద్దు నీళ్ళు.
బొక్కుంది లేదా?
ఇది ఈరోజు వేట. పక్కిలు ఎలా పట్టాలో చూశారు కదా. ఇసురు వలతో పట్టొచ్చు, మామూలుగా వల కూడా పరచవచ్చు అన్నట్టు. మేము ప్రస్తుతానికి అయితే ఇసురు వలతో పట్టాము ఈరోజు. ఈ పక్కెలు తీసుకుని ఇప్పుడు కొరమేళ్ళకు ఆడతాం అన్నట్టు. ఇది ఈరోజు వేట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.
భలే కాడుతుంది.
కానీ.